నమస్కారం. అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం ఉప్ప పరిసర ప్రాంతంలో సుమారు పదిహేను పంచాయతీలు ఉన్నాయి. ఆ పదిహేను పంచాయతీలకు చెందిన గిరిజనులు ఏ పని నిమిత్తమైనా సరే మండల కేంద్రానికి రావాలంటే సుమారు నలభై నుండి యాభై కిలోమీటర్లు అయితే రావాల్సిన పరిస్థితి నేడు నెలకొంది. నేడు చూస్తున్నాము, ప్రతి ప్రభుత్వ పథకం పొందేందు నుంచి ఏ పనికైనా సరే మండల కేంద్రానికి రావాలి. ఒకవైపు ఎంపీడీ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి కానీ ఏ పనికైనా సరే మండల కేంద్రానికి రావాలి. వారు అనేక ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటున్నారు. అలాగే అభివృద్ధికి కూడా చాలా దూరంగా ఉన్నాయనే చెప్పాలా. ఆ పదిహేను పంచాయతీలకు సంబంధించిన గ్రామాలు అయితే మాత్రం నేడు వాళ్ళు గతంలో ఎన్నో సంవత్సరాల నుండి కూడా నా మాకు ఉప్పు ప్రధాన కేంద్రంగా చేసుకొని మాకు మండలంగా ప్రకటిస్తే మా కష్టాలు తీరుతాయని చెప్పని వాళ్ళు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ తరుణంలో నేటి కూటమి ప్రభుత్వం మండలాల విభజనలో భాగంగా ఉప్ప మండల కేంద్రంగా చేసేందుకు పైనుంచి ఆదేశాలు రావడము, జిల్లా కలెక్టర్ గారి సమక్షంలోని సబ్ కలెక్టర్ గారు విఆర్ఓని పంపించి సర్వే చేయండి అని చెప్పని చెప్పడంతో నేడు ఆయా గ్రామాల గిరిజనులు అయితే మాత్రం ఆనందోత్సవంలో ఉన్నారు. ఎందుకంటే దీనికి గల కారణం ఏంటంటే మా కష్టాలు తీరుతాయి, మా ప్రాంత అభివృద్ధి చెందుతుంది, మాకు ఒక కాలేజ్ వస్తుంది, ఒక ఎంపీడీ ఆఫీసు, ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక పోలీస్ స్టేషన్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మేమైతే మాత్రం చాలా హ్యాపీగా ఉండొచ్చు. అంటే కొన్ని కొన్ని కష్టాలు పోతాయి, మా మా ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెంది మా గిరిజనులందరూ కూడా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళైతే ఆనందోత్సవంలో ఉన్నారు. ఈ తరుణంలోనే చూడండి, నేడు ఇక్కడ సమావేశం అయితే మాత్రం ఏర్పాటు చేశారు. సుమారు పదిహేను పంచాయతీలకు సంబంధించిన సర్పంచులందరూ మమేకమై నేడు ఉప్ప మండల కేంద్రంగా చేసేందుకు వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతోనైతే మాత్రం ఉన్నారు.
అల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఉప్ప మండల మండలానికి ఏర్పాటు చేస్తున్నట్టు ఆదేశాలు జారీ చేసినట్లు మా పదిహేను పంచాయతీలు పంచాయతీ సర్పంచులకు అలాగే ఎంపీటీసీలకు తెలియ తెలియవచ్చినందుకు ఈరోజు హెడ్ క్వార్టర్ మత్స్యపురం పంచాయతీలో పదిహేను మంది సర్పంచులు కూర్చొని చర్చించి రేపు సోమవారం అనగా సోమవారం లేక మంగళవారం తీర్మానాలు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది. అలాగే మాకు ఏ పార్టీలు ఇది లేకుండా ఒక ఏరియాకి ఉప ఉప ఏరియాకి మండలం రావాలని ఈ పదిహేను మంది సర్పంచులు కూడా కోరుకోవడం జరిగింది. మేము ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సర్పంచులందరూ చెప్పారు, డెవలప్మెంట్ వెనుకబడింది, అలాగే స్కూల్ విషయంలో కానీ రోడ్ల విషయంలో కానీ విద్య విద్యాపరంగా అయితేనేమి ఆరోగ్య పరిస్థితి ఆరోగ్యపరంగా అయితేనేమి వెనుకబడింది కనుక మాకు ప్రత్యేక మండలం కావాలని గతంలో కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆదేశాలు జారీ చేయనప్పటికీ ఈ మొన్నటి మొన్నటి జాయింట్ కలెక్టర్ గారు పదిహేను పంచాయతీలకు సంబంధించి విఆర్ఓలకి సర్వేలకు పిలిపించి సర్వే చేయమని చెప్పడం జరిగింది. ఆ విఆర్ఓలు సర్వేలు ప్రతి సర్పంచులకి తీర్మానం ఇవ్వమనగా సర్పంచులు ఆమోదం అంతగా అంత అంతగా తెలియపరచకుండా ఈ పదిహేను మంది సర్పంచులు కూర్చొని చర్చించి సోమ మంగళవారం బుధవారం మూడు రోజులు తీర్మానాలు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది.
అనంతగిరి మండలం నుంచి మా రమేష్ ఉన్నారు. అతను కూడా తెలుసుకుంటే, లేదు తమ్ముడు, మీకసే అంటే మరి మీ ఉప్పాకి ఇలా ఆ, మీకు సపోర్ట్ చేస్తాంలే, మేము కూడా ఆల్రెడీ గ్రీవెన్స్ దగ్గర మీకు వచ్చి మేము కూడా మీకు కలుస్తాము, మీకేం ఇస్తామనేసి వాళ్ళు చెప్పారు. నేను ఆల్రెడీ మూడు పంచాయతీల వారికి ఫోన్ చేసి తెలుసుకున్నాను. అక్కడ ఉన్న ఎంపీడీసీ మన నూకరజ్ నాయక్ తెలుసు. అతను కూడా అడిగితే, లేదు, మీ వైపే నేను అంటే ఉప్పాకే నేను మద్దతు ఇస్తాననేసి మాత్రం తెలియజేశారు. తప్పకుండా వాళ్ళు ఇస్తారు. అందుకబట్టి మా అభిప్రాయం అయితే మా సంతార్ పంచాయతీ పాతకోట వాళ్ళు, వాళ్ళ అభిప్రాయం ఏంటంటే కన్నా వాళ్ళు కొంత చూసిన వెంటనే ఇదే ఇదే అవుతుందేమో అనుకుని కంగారు అయిపోతున్నారు. అంటే వీళ్ళు ఇచ్చేసారా లేకపోతే ఏంటంటే, ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ పదహారు గ్రా అంటే అక్కడ పద్నాలుగు ఉన్నాయి, ఇక్కడ ఒక పదహారు గ్రామాలు ఉన్నాయి. ఓ చిన్న చిన్న గ్రామాలు కలిపి పదహారు. అవి కలిపి వాళ్ళతో పాటు మాట్లాడుకొని ఒకరోజు టైం పట్టినా సరే కానీ వాళ్ళకి అందరికి పిలిపిస్తాము. పిలిచిన తర్వాత వాళ్ళు ఏ విధంగా చెప్తారు కొంతమంది.